పుత్తడి బొమ్మ నీ కళ్ళు చూసినంతనే కళ్ళ కదుపుకున్న కొంచెం బాధగా ఉంది అంటే మా యామినికి పెళ్లి అయిపోయింది కదా తీసుకోలేకపోతున్నాం ఫస్నీనే అడిగాను అబ్బాయిని పని చేసుకోడం మీకు ఇష్టమేనా అందికే కదండి ఇంత దూరం వచ్చామనింటాడు ఏ ఈ సందర్భాలలో మీ మైండ్ కి వచ్చిన క్వశ్చన్స్ ఏంటి రాంగ్ చాయిస్ ఏమన్నా తీసుకుంటున్నామా అంటే త్వరగా ఓకే చెప్పేస్తున్నాము అది నాకు చాలా బాగా నచ్చింది ఇప్పుడు నేను చెప్పిండేది తను చేయిస్తారో లేదో పక్కన పెడితే అడిగారు చూడండి అది అంటే ఎంత అరేంజ్ మ్యారేజెస్ లో అలా అడిగే వాళ్ళు ఉన్నారు చెప్పండి ఇది ప్యూర్ ప్యూర్ లవ్ లవ్ మ్యారేజ్ మ్యారేజ్ అరేంజ్ సో ఎవరండి మీ ఆయన మరి మీ లైఫ్ లోకి యాముని గారు ఎలా వచ్చారు ఆ అబ్బాయికి చెప్తే అబ్బాయి వెంటనే ఒక్క మాట కాల్సాం కళ్ళు మూసుకొని చేసుకో లేదు మమ్మల్ని కళ్ళు తెరిచేసుకున్నాడు సో ఫస్ట్ ఎవరు ప్రపోజ్ చేశారు ఏంటి యాముని మీరు లండన్ లో ఎప్పుడైనా కోహిన రోజురం చూసారా యాక్చువల్లీ ఆ టవర్ ఆఫ్ లండన్ లో ఉంది ఇప్పుడు ఉందో లేదో తెలియదు నాకు నాకు వినిపించి మీ పక్కనే ఉంది అంటున్నారు అండ్ తన ఒక యూట్యూబర్ ఇవన్నీ కూడా మీకు తెలుసు కదా మరి ఆ లైఫ్ జోన్ చూసి అరే మన కరెక్టా రాంగా ఇట్లేమన్నా ఆలోచించారా ఆ మార్క్ ఆల్రెడీ క్రియేట్ చేసుకుంది తను ఇంత దూరం వచ్చింది ఓకే మంచి అమ్మాయి కట్టుబొట్టులోనే తెలుస్తుంది ఒక ఆడపిల్ల లక్షణాలు ఇంటికి కావాల్సిన ఒక ఆడపిల్ల కానీ ఒక అమ్మాయి కానీ ఒక వైఫ్ కానీ తల్లి కానీ అన్ని మెటీరియల్ తల్లితో పోల్చారు అంతకన్నా నేనేం మాట్లాడలేను ప్రేమ ఇలాగే ఉండాలి ఎవరి దిష్టి తగలకూడదు